హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇవాళ క్లైమేట్ అయితే బా ఎంత బాగుందో అసలు. ఇంకా మెల్లగా మబ్బు పడుతూ ఉంది, చల్లటి గాలి వస్తుంది. నేను అమ్మ ఇద్దరం కలిసి ఇక్కడ బెడ్రూమ్ కిటికీ దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి టూ టూ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటా. ఇంకా కాసేపటికే ఫుల్ చీకటి అయిపోయింది అనమాట. మబ్బులు చాలా ఎక్కువగా కమ్మేశాయి. ఇంకా వర్షం పడితే ఎంత బాగుంటుందో ఈ క్లైమేట్. ఎలాగో కాసేపట్లో బీభత్సమైన వాన అయితే పడుతుంది అనమాట. నేను అమ్మ అలా నిలబడి చూస్తూ ఉన్నాము. మేము ఇక్కడ కిటికీ దగ్గర నిలబడి చూసేటప్పుడు మమ్మల్ని అట్రాక్ట్ చేసే ఒక బిల్డింగ్ ఉంది. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తా, ఎందుకో అనేది కూడా మీకు చెప్తాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ ఎదురుగుండా కనిపించే బిల్డింగే. ఇదిగో ఒక తీగ జాతి మొక్క ఏదో ఉందన్నమాట. అంటే పువ్వులు ఎల్లో కలర్ పువ్వులు వచ్చి ఉంటుంది. ఆ కింద నుంచి పై వరకు బిల్డింగ్కే అసలు బిల్డింగ్ కలర్ఫుల్గా కనిపించడానికి ఇది ఒక రీజన్ ఏమో అనిపిస్తుంది నాకు. చాలా అట్రాక్ట్ చేస్తుంది అనమాట మేము ఇలా కిటికీలోంచి చూసేటప్పుడు. అలా మంచిగా గ్రీన్ కలరు ఆకుల్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ చాలా బాగా కనిపిస్తాయి. కాసేపటికి ఈ విధంగా ఫుల్ బీభత్సంగా మబ్బు అయితే వచ్చేసి చినుకులు పడడం స్టార్ట్ అయింది. సో వర్షాన్ని అలా చూస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ఈ బెడ్రూమ్లో కిటికీ అద్దం ఉంటుంది కదా, అది వేయకపోతే చినుకులు ఇంట్లోకి పడిపోతాయి అన్నమాట బెడ్రూమ్లోకి. సో అందుకని ఇంకా అద్దం అయితే వేసేయాల్సి వచ్చింది. కాసేపు అలా నిలబడి ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ వర్షాన్ని చూసి ఇంకా తర్వాత కిటికీ అయితే వేసేసి మళ్ళీ నేను వెళ్ళి హాల్లో కూర్చున్నాను. అమ్మ ఈ లోపు ఏంటంటే బాహుబలి సినిమా పెట్టుకొని చూస్తూ ఉంటే అమ్మతో పాటు నేను కూడా ఫాలో అయిపోయాను అనమాట. సో ఇంక ఇదిగోండి ఫిష్ ఎక్వేరియం పరిస్థితి ఇలా ఉంది. ఎప్పుడు చాలా నీట్గా వాటర్ అన్నీ చాలా క్లియర్గా ఉండేవి. ఇప్పుడు ఇంకా టూ త్రీ డేస్కి ఒకసారి ఇలా వాటర్ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది ఎక్వేరియంలో. ఇంకా ఎక్వేరియం కూడా క్లీన్ చేసే పని అయితే ఉందన్నమాట. మా అన్నయ్య క్లీన్ చేస్తూ ఉంటే నేను అన్నయ్యకి హెల్ప్ చేస్తాను. మా పింటుని ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నా. నేను ఇక్కడ వచ్చి కూర్చున్నాను కదా, వాడు ఇంకా అట్లా గారాలు పోతూ ఉన్నాడు. చాలా క్యూట్గా అనిపించి ఇంకా నేను కూడా కాసేపు వాడితోనే ఆడుకున్నా. ఇంకా నేను వచ్చానంటే నా వెనక వెనకనే తిరుగుతాడు, ఎందుకు తిరుగుతాడో అర్థం కాదు కానీ నా వెనకనే తిరుగుతూ ఉంటాడు. అట్లా కాసేపు వాడితోనే ఆడుకున్నాను. నెక్స్ట్ డే ఇంకా ఇదిగోండి బయలుదేరిపోతున్నాం షాపింగ్కి, నేను అమ్మ ఇద్దరం కలిసి. నేను మా ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి అమ్మ అంటూ ఉంది, కేజీ సేల్ స్టార్ట్ అయింది కదా, మనం వెళ్ళి షాపింగ్ చేద్దాము నువ్వు వస్తే అని చెప్పి అంటూ ఉంది. సరే ఇవాళ ఎలాగో టైం కుదిరింది కదా అని చెప్పి ఇద్దరం షాపింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇవాళ అంతా బయట షాపింగే సరిపోయింది. మేము ఏమేమి కొన్నాం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపించాను. ఇంకా ఇవాళ ఎండ కూడా అస్సలు లేదనమాట, క్లైమేట్ అంతా ఇలా మబ్బుగా ఉంది. సో మనకు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, ఎండగా ఉంటే తిరగలేం కదా, ఇలా ఉంటే ఏంటంటే హ్యాపీగా తిరగచ్చు. అందుకని చెప్పి మాకు కూడా హాయిగా అనిపించింది. మేము పొద్దున్నంతా కూడా ఇంట్లో పని కంప్లీట్ చేసేసుకుని అన్నయ్య ఒక్కడికి లంచ్ ప్రిపేర్ చేసేసి మేము టిఫిన్ అంతా కూడా ఇంట్లో తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. కొంచెం లేట్గానే స్టార్ట్ అయిపో అయ్యాము బయటికి షాపింగ్కి వెళ్ళడానికి. ఇంకా లంచ్ నేను అమ్మ ఇద్దరం కలిసి బయట తిందాం ఇవాళ, చాలా రోజులు అయింది కదా అని చెప్పి అలా కూడా ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఇవాళ హాలిడే కదా అందరికీ కూడా, బయట అంతా చాలా రష్గా బోనాలు అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా రోడ్ అంతా కూడా కొంచెం ట్రాఫిక్ జామ్ లాగా అవుతూ ఉంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో ఇంక ఇక్కడ అందరు బోనాలు పట్టుకొని అందరూ చాలా బాగా రెడీ అవుతారు కదా, అవన్నీ కూడా చూడడం నాకు చాలా ఇష్టము. పండగల్లో ఎక్కువ నాకు ఇష్టం ఏంటంటే ఈ బోనాల పండగ ఇష్టం అన్నమాట. యాక్చువల్గా మేము బోనం ఎత్తేటట్టు ఉంటే కూడా బాగుండు అని నాకు చాలా అనిపిస్తుంది. కాకపోతే మాకు బోనాలు అది ఇది ఏం లేదు. సో కనీసం చూడ్డం అట్లా ఇష్టం అనమాట. పోతరాజులు వాళ్ళు వీళ్ళు వచ్చి ఆడుతూ ఉంటారు కదా, సో అది చూడడం ఇష్టం. ఇంకా మీకు కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇక్కడ చూడండి ఎంత రష్ ఉందో అమ్మవారి టెంపుల్ దగ్గర, చాలా బాగా రష్ అయితే ఉంది. సో మేము అసలు కేజీ సేల్కి వెళ్ళి అక్కడ ఏం శారీస్ తీసుకోవాలి, కలర్ ఏం తీసుకోవాలి, డిజైన్ ఏం తీసుకోవాలి, ఇలాంటివి ఏవి కూడా మాకు ఐడియా లేదు. జస్ట్ ఇంకా చూద్దాము ఏమైనా నచ్చుతాయో లేవో అని చెప్పి అనుకుంటున్నాము. మా అమ్మకు కూడా ఎప్పటి నుంచో అలా వెళ్ళి షాపింగ్ చేయాలని ఉంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. మొత్తానికి దిల్సుఖ్ నగర్ అయితే వచ్చేసాము. ఇంకా దిల్సుఖ్ నగర్లో విండో షాపింగ్ కూడా కొంచెం చేద్దాము, ఏమన్నా జ్యువెలరీ అవి ఇవి తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాం. ఫస్ట్ ఇంకా శారీ షాప్ల కంటే కూడా ఇదిగోండి ఇక్కడ ఏదో ఇవన్నీ గొలుసులు అవి కనిపిస్తే ఒక దగ్గర బండి దగ్గర ఆగి చూస్తూ ఉన్నాము. ఇంకా అసలు ఏంటో ఈ మధ్యలో షాప్లకి వెళ్తే ఏ షాప్కి వెళ్ళినా కూడా వీడియోస్ తీసుకొని ఇవ్వట్లేదు. పోనీ షాప్స్కి అనుకుంటే అనుకోవచ్చు, ఇట్లా పక్కన ఇలాంటి బండ్ల దగ్గర కూడా అసలు వీడియోనే తీయనియట్లేదు. నేనేమో గొలుసులు ఇవి నార్మల్వే కదా, ఇవి తీసుకుంటే ఏమైంది వీడియో అని చెప్తే ఆయన అసలు వీడియో తీయొద్దు అని చెప్పి ఇంకా చెయ్యి అడ్డు పెట్టేశాడు. సరే ఇంకా నేను కూడా ఏం తీయట్లేదులే అని చెప్పాను. అదిగోండి చూడండి ఎలా చెప్తున్నాడో, వీడియో తీయకండి మేడం అని చెప్పి అంటూ ఉన్నాడు. నెక్స్ట్ ఇదిగోండి ఇంకా ఈ శారీస్ ఈ శారీ నాకు చాలా బాగా నచ్చిందండి, కలర్ డిజైన్ అంతా కూడా. కాకపోతే నేను శారీస్ ఎక్కువ కట్టుకోను కాబట్టి తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. శారీస్ అవన్నీ ఆర్గన్జా టైపు ఇట్లా బాగున్నాయి. ఇంకా అలా రెండు మూడు షాపులు అయితే తిరిగాము. ఫస్ట్ షాప్కి వెళ్ళి చూస్తే మాకైతే అసలు ఏం అర్థం కాలేదు. ఒక్క చీరనన్నా కొని తీసుకెళ్తామా ఇంటికి అన్నట్టు అనిపించింది. మాకు అసలు ఏం అర్థం కాలే. మాకు ఎందుకో పెద్దగా నచ్చలేవు శారీసు. అంత కేజీ సేల్ అని చెప్పి ఆఫర్ అయితే పెట్టారు కానీ ఏ షాప్కి వెళ్ళినా కూడా మాకు పెద్దగా నచ్చలేదు. బాగా తిరిగామన్నమాట షాప్స్ అన్నీ కూడా తిరిగి ఇంకా అలసిపోయి మొత్తానికి బేకరీకి వచ్చి ఇట్లా కర్రీ పఫ్ అయితే తింటున్నాము. అంటే మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు, ఈవినింగ్ అయిపోయింది. సో ఇంకా లంచ్ అంటే పెద్దగా ఆకలి వేయలేదు. మధ్యలో స్వీట్ కార్న్ తినడము, ఇంకా నిమ్మ సోడా తాగడం ఇలా చేస్తూ ఉన్నాము కాబట్టి ఆకలి కూడా ఏం అవ్వలేదు కాబట్టి లంచ్ ఏం చేసేయలేదు. ఇంక ఈవినింగ్ ఇట్లా స్నాక్ లాగా తీసుకుందామని చెప్పి బేకరీకి వచ్చి కూర్చున్నాము. కూర్చుని ఇంకా కర్రీ పఫ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. అది వాళ్ళు వేడి చేసి ఇస్తారు కదా, చాలా వేడిగా ఉందన్నమాట. అందుకే ఇంకా నేను తినలేకపోయాను. పైగా నేను కూర్చున్న వెనకనే కూలర్ ఉంది. ఆ కూలర్ మూలన జుట్టు అంతా ఇలా ఎగురుతుంది ముందరికి. సో నేను అమ్మ బాగానే తొందరగా తినింది కానీ నేనే చాలా లేట్గా తిన్నాను. మొత్తానికి అట్లా షాపింగ్ అదంతా ముగించుకుని ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు మేము ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది మీకు చూపిస్తా. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. చాలా బాగుందన్నమాట. అంటే కంఫర్టబుల్గా ఉంటుంది. చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా ఇవాళ మేము షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఇంకా అమ్మ మధ్యాహ్నం లంచ్ చేస్తే ట్యాబ్లెట్స్ వేసుకోవాలని చెప్పి ట్యాబ్లెట్స్ తీసి పెట్టుకుంది. జస్ట్ ఇట్లా ఉంటుంది అన్నమాట హ్యాండ్ బ్యాగ్. లోపల ఒక చిన్న జిప్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఒక జిప్ ఇచ్చారు, అంతే. జస్ట్ ఇట్లా లాక్ చేసి పెట్టేస్తే లాక్ అయిపోతుంది. సో నేను కూడా ఎక్కువ ఐటమ్స్ ఏం పెట్టుకోను హ్యాండ్ బ్యాగ్లో కాబట్టి లైట్ వెయిట్గా ఇది బాగుంటుంది. నెక్స్ట్ అమ్మకి ఈ గొలుసు నచ్చిందంటే ఈ గొలుసు ఒకటి తీసుకుంది. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది మాకు. నేను ఆన్లైన్లో చూస్తేనేమో వన్ సెవెంటీ టూ హండ్రెడ్ అలా ఉంది, మనకి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి కాసుల పేరు, ఇది కూడా ఒకటి తీసుకున్నాము, లాంగ్ది బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఈ కాసుల పేరు ఎప్పటికీ మనకి బోర్ అనిపించదు, ఎప్పుడు మనం శారీస్ కట్టుకొని రెడీ అయ్యి వేసుకున్నా బాగా కనిపిస్తుంది అని చెప్పి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాం అన్నమాట, ఫోర్ బ్యాంగిల్స్. ఇంకా నేను ఒక షార్ట్ నల్ల పూసలు అయితే తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ నేను మీషోలో తీసుకున్నా ఇది వరకు. కాకపోతే ఈ కింద ఏవైతే బీడ్స్ వచ్చాయి చూడండి, బ్లాక్ బీడ్స్, అవి వైట్ కలర్లో వచ్చినాయి అనమాట. సో అదేమైందంటే ఒక వన్ టూ టైమ్స్ వేసుకోగానే అది డ్యామేజ్ అయిపోయింది మొత్తం, నల్లపూసలు, అంటే క్వాలిటీ అంత బాగాలేకుండే అనమాట. సో మళ్ళీ నాకు అది మంచిగా అనిపించి ఇప్పుడు బయట వెళ్ళినప్పుడు మళ్ళీ నేను తీసుకున్నాను. ఇంకా ఇంకొక రకమైన మెటల్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము, అది కూడా చూపిస్తా. ఇదిగోండి ఇవి ఇవి నాకు మా అమ్మకి ఇద్దరికి నచ్చినాయి కాబట్టి ఒక డజన్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇద్దరం వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి. ఇవి గాజు గాజుల్లో మనం మిక్స్ చేసి వేసుకుంటే పండగలకు వాటికి చాలా బాగా కనిపిస్తుంది షైనింగ్గా అని చెప్పి ఇవైతే తీసుకున్నాం. జ్యువెలరీ ఇంకా బ్యాంగిల్స్ ఇవే తీసుకున్నాం, ఇంతకు మించి షాపింగ్ అయితే ఏం చేయలేదు. ఇంకా మేము ఫుల్ అలసిపోయి వచ్చాం, కానీ వచ్చిన వెంబటే మా అమ్మ పింటూకి అన్నం అయితే పెట్టేస్తూ ఉంది. నెక్స్ట్ ఇదిగోండి కామాక్షి దీపం అయితే తీసుకున్నాము వెండిది. మా అమ్మ ఎప్పటి నుంచో కామాక్షి దీపం కావాలి కావాలని అడుగుతుంది, అంటే ఇత్తడిది తీసుకుందాం అనుకుంది. సో ఇత్తడిది ఎందుకులే వెండిది తీసుకుందాం అని చెప్పి ఈ విధంగా మేము వెండిది అయితే తీసుకున్నాము. చాలా క్వాలిటీ అంతా కూడా కొంచెం అంటే రేకులాగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టే తీసుకున్నామండి. అంటే ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే ఈ రేటుకి వాటికి ఎక్కువ పెట్టలేక తీ వెండి అన్న మాట ఉండాలని చెప్పి ఏదో నామకే వాస్తే తీసుకునే వాళ్ళం, అంటే ఏదో తీసుకున్నామా అంటే తీసుకున్నామా అన్నట్టు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా తీసుకోకూడదు, ఏ వస్తువు కొన్నా కూడా మనం కొంచెం గట్టిగా మంచిగా ఉండేదే తీసుకోవాలని చెప్పి ఈసారి అలా తీసుకున్నాము. ఇంకా దాని కిందకు ఒక ప్లేట్ కూడా తీసేసుకున్నాం మేము. యాక్చువల్గా అయితే కామాక్షి దీపము రెండు తీసుకుందాం అనుకున్నామండి. కాకపోతే ఏంటంటే మేము అనుకున్న బడ్జెట్లో మాకు కొంచెం మంచిది ఒకటే వచ్చిందనమాట. ఇంకా అందుకనే ఒకటే తీసుకున్నాం. దాని కిందకి ప్లేట్ కూడా తీసేసుకున్నాము. యాక్చువల్గా అయితే మనకి దేవుడి దగ్గర ఒకటే దీపం, కామాక్షి దీపం అయితే ఒకటే పెడతారంట చాలా మటుకు. సో అందుకని ఇంకొకటే తీసేసుకున్నాము. నేను వచ్చేసి లక్ష్మీ కాసు అయితే తీసుకున్నా, లక్ష్మీ రూపు వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టి మనం వేసుకుంటాం కదా, అందుకని చెప్పి లక్ష్మీ రూపు కూడా తీసేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలంటే మాకు కుదరదు, వెళ్ళినప్పుడే తీసుకోవడం బెస్ట్ అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇదిగోండి కేజీ సేల్లో ఇవన్నీ శారీస్ అయితే తీసుకున్నాం. ఇవేంటంటే రెగ్యులర్గా కొంచెం పూజలు అవి చేసినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది, ఎక్కువ వెయిట్ ఉన్నవి అయితే కట్టుకోలేము కదా, అందుకని చెప్పి ఇట్లాంటి నార్మల్ డైలీ వేర్ శారీస్ లాగా అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి అమ్మ మీషోలో ఆర్డర్ పెట్టిందనమాట. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నేను మా ఇంటి నుంచి ఇక్కడ రాగానే అమ్మ నాకు చూపించింది, నాకు బాగా నచ్చేసింది అనమాట బ్లూ కలర్ శారీ. అసలు మాకు సెలెక్ట్ చేసుకోవడానికి ఎంత టైం పట్టిందోనండి, ఏం అర్థం కాలే. అక్కడ ఉన్న శారీస్లో ఒక్క డిజైన్ అంటే ఒక్క డిజైన్ మాకు నచ్చలేదు. కలర్ కాంబినేషన్ కానీ అసలు డిజైన్ కానీ. ఇప్పుడు ఈ మధ్య అన్ని సిల్వర్ జర్రీస్తో వర్క్ అనేది వస్తుంది కదా డిజైను, సో అట్లా కూడా మాకు నచ్చలేదన్నమాట. అందుకనే మేము చాలా టైం పట్టింది సెలెక్ట్ చేసుకోవడానికి. మొత్తానికి ఈ శారీస్ అయితే తెచ్చేసుకున్నాము.
బాగానే శారీస్ బాగానే మాకు మంచిగా అనిపించింది. తీసుకున్నవైనా కూడా ఇందులో ఒక్క శారీ కూడా అనవసరంగా తీసుకున్నామేమో అన్నట్టు మాకు అస్సలు అనిపించలేదు. ఇవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్కి three saris, six hundred, six fifty, seven fifty అట్లా వచ్చినాయి అన్నమాట. ఈ ఒక్క శారీకి కొంచెం మేము ఎక్కువ అమౌంట్ అయితే పెట్టాము. ఎంత పెట్టి ఉంటాము అనేది వీలైతే మీరు కామెంట్ సెక్షన్లో గెస్ చేసి నాకు చెప్పండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మా దగ్గర లేదనమాట, అందుకే అమ్మ ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసింది. ఇది కూడా నాకు అమ్మకి ఇద్దరికి కూడా నచ్చేసింది అనమాట, చాలా బాగుంది. సో ఈ శారీ ఒకటి కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత అసలు శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి అసలు ఎలా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకున్నాం. ఎందుకంటే అక్కడ శారీ ఓపెన్ చేసి చూపివ్వట్లేదు, మనకి లోపల డ్యామేజ్ ఉన్నా చేసినా తెలియదు కదా. విపరీతమైన రష్ ఉంది షాప్స్లలో అయితే. ఇంకా జస్ట్ వాళ్ళు ఏంటంటే కొంగు ఒక్కటి ఎలా ఉంది అనేది, బ్లౌజ్ ఎలా వచ్చింది చూపిమంటే అట్లా చూపిస్తున్నారు. కానీ ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించాలంటే పాపం వాళ్ళకి ఇబ్బందే కదా, అంతమందిలో ఇంకా చూపించాలంటే కుదరదు. కాబట్టి జస్ట్ ఇలా సెలెక్ట్ చేసుకొని బిల్ చేయించి తీసుకొచ్చేసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అన్నీ కూడా ఓపెన్ చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూస్తూ ఉన్నామన్నమాట. ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చేసింది నాకైతే. కట్టుకొని రెడీ అవుతే చాలా బాగా కనిపిస్తామన్నట్టు నాకు అనిపించింది. ఈ కలర్ కూడా మా దగ్గర లేదు శారీ, సో ఈ కలర్ కూడా మేము సెలెక్ట్ చేసుకున్నాం. మాకేంటంటే ఎక్కువ ఓల్డ్ మోడల్లో శారీస్ వచ్చేవి చూడండి, ఒక కలర్ శారీ ఇంకో కలర్ బార్డర్, అంటే సేమ్ కలర్ బార్డరే అప్పుడు వచ్చేది కాదు కదా. సో ఆ రకంగా మాకు మేము తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే కొన్ని శారీస్ బార్డర్ ఒకటే కలర్ వస్తుంది, శారీ కలర్ కూడా ఒకటే ఉంటుంది. పైగా సిల్వర్ పైనుంచి ఇట్లా సిల్వర్ కలర్ డిజైన్ అయితే వస్తుంది, గోల్డ్ బూటీస్ కాకుండా. ఇంకా దాన్ని ఏమంటారో నాకు పెద్ద శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కాబట్టి ఏదో అలా ట్రై చేస్తూ ఉన్నా. ఈ శారీస్ అన్నీ కొంచెం ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి, మనకి కట్టుకున్నా కూడా ఇబ్బంది అనిపించదు. ఇప్పుడు ఏదన్నా కూడా మనం హెవీ హెవీవి కట్టుకొని ఇంట్లో పని చేసి మళ్ళీ పూజలు చేసుకోవాలంటే ఎంతైనా మనకి అంత అనిపించదు కదా. సో ఎప్పుడెప్పుడు చీర చేంజ్ చేసేద్దామా అన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో ఉండేటట్టు చూసుకున్నాము. ఈ శారీ కూడా అసలు మెత్తగా ఉందండి, ఇట్లా బరువు బరువుగా లేదు. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. లుక్ కూడా లుక్ వైజ్ మనకి ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. ఏమో మాకైతే ఇప్పుడు ఉన్న టేస్ట్ మాకు అసలు నచ్చదు.
శారీస్ ఇప్పుడు ఏవైతే ట్రెండ్ ఉంటాయో అవి ఇవి మాకు అంత అనిపించదు అనమాట. మాకు ఓల్డ్ టైప్వే కొంచెం శారీస్ నచ్చుతాయి. అదేవిధంగా మేము వెతికి వెతికి తీసుకోవాల్సి వచ్చింది, చాలా టైమే పట్టిందనమాట. ఏ షాప్కి వెళ్ళి చూడని నచ్చట్లేదు. సో ఇంకా ఫైనల్గా ఒక చీరన్న తెచ్చుకోవాలని చెప్పి అనుకుని మొత్తానికి మాకు ఇలా కొన్ని శారీస్ అయితే తెచ్చేసుకున్నాం. ఇవన్నీ కూడా డ్యామేజ్ ఏం లేవు కదా అన్నట్టు చూస్తూ ఉన్నాము. ఇంకా కొంగు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అని చెప్పి చూస్తున్నాం అనమాట. ఇవన్నీ చూడడమే కాదు, మడత పెట్టేటప్పటికి మా పని అంతా అయిపోయింది. ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా ఏమేమి శారీస్ తెచ్చుకున్నాం ఏంటి అనేది అని చెప్పి ఇంకా మా అమ్మని చూపించమంటున్నా, నేనేమో వీడియో తీసుకుంటున్నా. సో ఈ శారీ కూడా మా అమ్మకి బాగా నచ్చేసింది. అంటే బార్డర్ కొంచెం ఇట్లా మంచిగా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి బార్డర్ నచ్చి ఇంకా ఈ శారీ అయితే తీసుకుంది. ఇది కూడా రెగ్యులర్ యూజ్కి బాగుంటుంది అని చెప్పి తీసుకుంది. ఇంకా ఓపెన్ చేసి ఇది కూడా డ్యామేజెస్ ఉన్నాయా లేవా అన్నట్టు, కొంచెం బాగుందా లేదా అన్నట్టు చూస్తున్నాము. సో అదనమాట. పిచ్చి పిచ్చిగా పడేసి ఉన్నాయి చీరలు అయితే ఆ షాప్స్లలో. కొన్ని చూస్తుంటే ఎలా ఉందంటే చాలా డల్గా, అసలు ఇట్లాంటివి కూడా కొంటారా శారీస్ అన్నట్టు అనిపించింది నాకైతే. అసలు ఏం అర్థం కాలే, వీటికా కేజీ సేల్ అని చెప్పి పెట్టింది అన్నట్టు అనిపించింది. అంటే మనకి టూ హండ్రెడ్ రేంజ్లో, త్రీ హండ్రెడ్ రేంజ్లో, అట్లా seven hundred, eight hundred, eleven hundred, thirteen hundred ఇలా ఈ రేంజ్లలో కూడా ఉన్నాయి మనకి శారీస్. కాకపోతే ఏంటంటే మాకు చెప్పాను కదా, డిజైన్ నచ్చితే కలర్ నచ్చట్లేదు, కలర్ నచ్చితే బార్డర్ నచ్చట్లేదు. సో ఇంకా ఆ విధంగా బాగా చూసి చూసి తీసుకోవాల్సి వచ్చింది. మనం అమౌంట్ గురించి క్వశ్చన్ కాదు, అమౌంట్ మనం పెట్టి తీసుకున్న దానికి ఆ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. ఇప్పుడు మేము తీసుకున్న శారీస్కి అయితే మాకు బాగా నచ్చేసింది. మళ్ళీ ఇంటికి వచ్చి చూసుకున్న తర్వాత కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట, మనం డబ్బులు ఏం వేస్ట్ చేయలేదు అని చెప్పేసి. సో ఇంకా అలా శారీస్ అన్ని చూసి మడత పెట్టేసుకున్నాము. ఇది ఇంతకు ముందు రోజు తీసిన వీడియో అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇక్కడ నేను దీన్ని ఏమంటారు అటుకులు కలుపుతున్నా అనమాట. సో ఇంకా దానికోసం అని చెప్పి ఇక్కడ పల్లీలు అయితే వేయించేసుకుంటున్నా. ఇలాంటి స్నాక్ ఐటమ్స్ ఏమైనా చేయాలంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా ఇక్కడ పల్లీలు వేయించి పెట్టేసుకున్నా, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేయించి పెట్టుకుంటున్నా. ఇవి చాలా కారం ఉంటాయండి ఎండుమిరపకాయలు. సో ఒక్క మిరపకాయ నంచుకొని తిన్నా కూడా మనకి సరిపోతుంది అనమాట, ఫుల్ కారం ఉంటాయి నిజంగానే. అయితే ఇంకా ఇవి కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకా దీని తర్వాత కరివేపాకు కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు ఫ్రై చేసినవి తింటే టేస్ట్ చాలా బాగుంటాయి కదా. ఇంకా అటుకుల్లో కలుపుదామని చెప్పి అట్లా చేశాను. తర్వాత ఇంకా ఆయిల్ ఎక్కువ ఉందనిపించింది, ఆయిల్ తీసి కొంచెం పక్కన తీసేసుకున్నాను అనమాట. తర్వాత ఇదే కొంచెం ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసేసి అందులోనే కొద్దిగా పసుపు వేసేసి ఇంకా అటుకులు వేసి కలుపుకుంటున్నా. ఈ అటుకులు ఏంటంటే సన్న అటుకులు మనం కలుపుకోవాలి, కాకపోతే దొడ్డ అటుకులు మాకు ఇష్టం అనమాట.
అందుకని మేము దొడ్డ అటుకులతో కలుపుకుంటున్నాము. కొంచెం ఇది క్రిస్ప్గా వేగేదాకా ఇట్లా మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. క్రిస్ప్గా వేగిన తర్వాత అందులోకి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నా. ఉప్పు వేసేసి ఇవేవైతే మనం పల్లీలు అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసి కలిపేసుకొని ఇంకా నేను దింపేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకొక పక్కన టీ అయితే పెట్టేశానండి. ఇవాళ ఈవినింగ్ స్నాక్ అయితే మాది ఇదనమాట, అటుకులు ఇంకా టీ అయితే తాగేస్తున్నాం అటుకులు తినేసి. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.